రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, మా వరి అయితే నాటు వేసి అయితే ఐదు రోజుల సమయం అయితే అవుతుందన్నమాట. అయితే ప్రధాన పొలంలో కలుపు నియంత్రణ చేయడానికి అయితే నేనైతే మందు చల్లడానికి అయితే నేను ఈ రోజు అయితే మా ఫీల్డ్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. అయితే ఉసుక అయితే అందుబాటులో లేదు. ప్రతి సంవత్సరం కూడా ఉసుక చల్లితే బాగుండదు అన్న ఉద్దేశంతో నేనైతే ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక యాభై కేజీల బ్యాగ్ తీసుకొచ్చి మాకున్నటువంటి ఫీల్డ్ మొత్తం ఒక ఆరు ఎకరాలకైతే నేనైతే ఈ అడుగు మందులో కలిపి కలుపు మందుని అయితే చల్లడానికి అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకి ఇక్కడ కలుపు మందు అయితే కనిపిస్తుంది. కలుపు మందు తీసుకురావడం అయితే జరిగిందనమాట ఆరు ఎకరాలకు. ప్రధాన పొలంలో మనం ఫస్ట్ మనం కలుపు నియంత్రణకైతే నాటు వేసిన తర్వాతకి వారం రోజుల లోపు మంచి కలుపు మందులు కూడా మనకైతే అందుబాటులో ఉన్నాయన్నమాట. ఏదైనా ఒక కలుపు మందు చల్లుకుంటే మళ్ళీ ప్రధాన పొలంలో ఏదైనా కలుపు పుట్టినా కానీ మనకు అయితే ముఖ్యంగా ఈ రీజన్ ఏంటంటే నక్కతోక గడ్డి కూడా మనకు ప్రజెంట్ అయితే కొన్ని ఏరియాలో వస్తుందన్నమాట. అందుకని నాటు వేసిన తర్వాత కూడా మనం ఈ విధంగా కలుపు మందును చల్లుకున్నట్లయితే ఈ నక్కతోక గడ్డి అనేది కూడా స్టార్టింగ్ దశలో ఒకవేళ పుడితే మాత్రం చనిపోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. పూర్తి వివరాలతోటి నేను ఎలాంటి కలుపు మందు చల్లుతున్నా, మనకు ఖర్చు ఎంత అవుతుంది అనే దాని గురించి అయితే పూర్తి వివరంగా ఒక వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరు కూడా ప్రధాన పొలంలో నాటు వేసిన తర్వాతకి ఎలాంటి కలుపు మందులు చల్లుతారు అనే దాని గురించి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.